హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Today recipe వచ్చేసి సాంబారు. మనం ఇడ్లీలోకి రైస్లోకి వేసుకొని తింటూ ఉంటాం కదండి. సో అదే సాంబార్ని ఈజీ వేలో ఎలా తయారు చేసుకుందామో ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పును తీసుకున్నాను. కుక్కర్ గిన్నెలో వేసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలన్నమాట. వాటర్ పోసుకొని వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకుని ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ స్కిప్ అయిందండి, సారీ. ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఈలోపు కొంచెం చింతపండుని కూడా నేను నానబెట్టుకున్నాను, పక్కన పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని గ్యాస్ మీద రెండు టేబుల్ స్పూన్లు, ఇక్కడ నేను తీసుకున్న దానికి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం పచ్చనిపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఆనియన్స్ ఒక రెండు పెద్ద బిగ్ ఆనియన్స్ తీసుకున్నాను. తీసుకొని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. మునక్కాయలు అంటే మునక్కాయలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇక్కడ అవైలబుల్ లేవు, సో అందుకని నేను వేయలేదు. ఒక క్యారెట్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను ముల్లంగి వేసాను. ముల్లంగి కూడా వేసుకొని కొంచెం దొండకాయలు కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఏ ముక్కలు ఉంటే ఆ ముక్కలు వేసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక టమాటాను కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకొని మగ్గనివ్వాలన్నమాట. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ కారం వేసుకున్నాను. ఇలా వేసుకొని ముక్కలన్నింటినీ నేను ఇక్కడ కొంచెమే సాల్ట్ వేసుకున్నాను, ముక్కలకి సరిపోయా. తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుంటానండి. సో ఇక్కడ ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ముక్కలన్నింటినీ బాగా మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆల్రెడీ ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో ఇక్కడ నేను అది పిండుకొని వేసుకున్నాను అనమాట. ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను అనమాట. సో వాటర్ కూడా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇక్కడ చూడండి, నేను ఇందాక కొంచెం వేసుకున్నాను ముక్కలకి. ఇక్కడ వాటర్ పోసుకున్నాను కదా, మళ్ళీ నేను ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ అంతా పైకి తేలిందనమాట. ఇక్కడ మనం ముక్క ఉడికిందో లేదో అని కూడా ఒకసారి టెస్ట్ చేసుకుందాము. చూడండి, ఒక ముక్క తీసుకొని ఇక్కడ ఉడికిందో లేదో అని కూడా చూసుకోవాలి. ఇక్కడ నాకు కాలుతుంది కొంచెం, అందుకని ఇలాగా చూసాను. ముక్క అయితే ఉడికిపోయింది. సో ఇంకా నేను పప్పు ఆల్రెడీ మనము పప్పు పెట్టుకున్నాం కదండి, అది జస్ట్ మ్యాషర్ తోటి అలా అనుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం దీనిలో ఈ సాంబార్లో వేసుకోవాలి. వాటర్లో పప్పు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను సాంబార్ పొడి వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాను. వేసుకొని చూడండి, ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ పాటు అలా మగ్గిన తర్వాత ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని ఉంచుకోవాలి.